హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుల కనుక రైతు బంధు, రైతు రుణమాఫీ, 6 గ్యారెంటీలకు సంబంధించి ఒక కీలక ప్రకటన అప్డేట్ అయితే వచ్చిందనమాట. వీరందరికీ కూడా గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. ముందే వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతులకు కూడా రైతు బంధు పెట్టుబడి సాయం ఎకరానికి 5,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ కూడా వచ్చిందనమాట. నిన్న జరిగిన గవర్నర్ సంబంధించి ప్రసంగం కావచ్చు, బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. త్వరలో 2 గ్యారంటీలను హామీ అమలు చేస్తామని చెప్పారు. మొత్తానికి 6 గ్యారంటీలో మరో 2 కొత్తవి కూడా అమలు చేయబోతున్నారు. ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తామని చెప్పారు. ఇక దాంతో పాటు రైతులు, మహిళలు, యువతను ఇచ్చిన హామీలను అమలు చేస్తామని గవర్నర్ చెప్పడంతో అప్పులమయం చేసింది మాకు అప్పగించారని చెప్పేసి గవర్నర్ అంటున్నారు. ఇక అర్హులందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ప్రజాపాలన దరఖాస్తులు 1.8 కోట్ల అప్లికేషన్లు అయితే వచ్చాయని చెప్పేసి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజావాణి కార్యక్రమం అయితే తీసుకురాబోతుంది. ఆల్రెడీ తీసుకొచ్చింది కాబట్టి ప్రజలపై భారం వేయకుండా ఆర్థిక వ్యవస్థకు ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగంలో వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు, 15,000 రూపాయల రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ, వడ్లకు 500 రూపాయల బోనస్, మహిళలకు 2,500, నిరుద్యోగులకు 4,000 భృతిని గురించి ఎలాంటి ప్రస్తావన లేదని అన్నారు. గవర్నర్ తన ప్రసంగంలో 2 అంశాలు చెప్పారంటే మిగతావి చేయడం లేదని అనుమానం వస్తుందని, మహాలక్ష్మి స్కీమ్లో మూడింట్లో ఒకటి మాత్రమే అమలు చేశారని, కానీ తమ ప్రభుత్వం ఇప్పటికే 2 హామీలు అమలు చేస్తుందని అసత్యాలు ప్రచారం చేశారని అన్నారు. 6 గ్యారంటీల్లో ఒకటైన హామీ అమలు చేయాలని, రైతులకు ఇచ్చినటువంటి 4 హామీలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి పట్టింపు లేదన్నారు. 15,000 రైతు బంధు మరి ఇవ్వడం ఏమో కానీ గతంలో ఉన్న 10,000 కూడా ఇవ్వడం లేదని అన్నారు. రైతులు రుణమాఫీ విషయంలో నిర్ణయం తీసుకోకుండా మోసం చేశారని, వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం ద్రోహం చేశారని, యాసంగి పంటకైనా బోనస్ ప్రస్తావన గవర్నర్ ప్రసంగంలో లేదని అన్నారు. రైతు బంధుకు సంబంధించి రైతాంగానికి 24 గంటలు కరెంటు ఇస్తామని చెప్పి కనీసం 15 గంటల కరెంటు కూడా ఇవ్వడం లేదని, మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీలో చెప్పారు. కానీ వాళ్ళకు ఎప్పటి నుంచి ఆ డబ్బులు ఇస్తారు అనే విషయం మాత్రం చెప్పడం లేదన్నారు. ప్రజావాణిలో మంత్రులు వేయడం లేదని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అప్లికేషన్ తీసుకుంటున్నారని అన్నారు. ఇప్పటికే 61 రోజులు అయిపోయాయి, వాళ్ళు గడువు 40 రోజులు మాత్రమే ఉందని మరోసారి అయితే గుర్తు చేశారనమాట. నిన్న బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేత హరీష్ రావు అయితే ఈ రకంగా చెప్పారనమాట. ఇక రైతులకు సంబంధించి మొత్తానికైతే రైతు బంధుకు సంబంధించి చాలా వరకు కొంతమందికి వేశారు, కొంతమందికి వేయలేదు. ఇందులో ఎవరు మనకు ఏ ప్రభుత్వం ఎవరు ముద్దు కాదు, మనకు రావాల్సింది డబ్బులు, ఎందుకంటే రైతులకు ఇప్పుడు పెట్టుబడి సాయం అయితే ఆల్రెడీ వస్తుంది కాబట్టి ఆ ప్రభుత్వం గతంలో 15,000 ఇస్తామని చెప్పారు. సరే, అది పోనీ కానీ వచ్చేదన్నా కనీసం అయితే వస్తే బాగుంటుంది. ఎన్ని ఎకరాలు వేస్తారని కూడా క్లారిటీ లేకుండా పోయింది. కొంతమంది 3 ఎకరాలు అంటారు, కొంతమంది 5 ఎకరాలు అంటున్నారు. భూగరిష్ట పరిమితి కూడా లేదని చెప్పారు. ఇక రైతు రుణానికి సంబంధించిన విషయంలో వచ్చినట్లయితే ఒకేసారి విడుదల చేయాలంటే దీనికి సంబంధించి ప్రభుత్వంపై నిధులు ఆర్థిక భారం అయితే ఉండనుందనమాట. అందుకని చెప్పేసి బ్యాంకర్లతో పలు దఫాలుగా చర్చించి దాంతోపాటు కేబినెట్ మంత్రులు కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారట. దీనిలో ముఖ్యంగా ఆ రైతులందరి ఆమోదయోగ్యం తెలిపినట్లయితే పలు విధాలుగా ఆ బ్యాంకర్లకు ఆ డబ్బులంతా రుణమాఫీ సొమ్ము విడతల వారీగా వారందరికీ జమ చేసి తర్వాత ఆ మొత్తం ఫుల్ అయిన తర్వాత రైతులకైతే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిగిలిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయని కొంతమంది మెసేజ్ వస్తుంది, కొంతమందికి రావడం లేదు. ఇక రైతులకు సంబంధించి 6 గ్యారెంటీలో 2 గ్యారెంటీలు అయితే అత్యంత త్వరలోనే అమలు చేయబోతున్నారు. ఫిబ్రవరి మనకు 10 తారీఖున దాదాపు దీనిపైన మరో 2 రోజుల్లో కీలకంగా బడ్జెట్లు ఎంత పెట్టబోతుంది, ఏ పథకానికి ఎంత వర్తించబోతుంది, ఆ బడ్జెట్ బట్టి ఒక కీలకంగా మనకు అప్డేట్ అయితే రాబోతున్న నిర్ణయాలు కూడా ఎప్పుడు అమలు చేస్తారనేది కూడా తెలుస్తాయి అన్నమాట.